శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి విషయం Ketu Mahadasha. ఈ Ketu Mahadasha ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయి మరియు గోచార కేతు ప్రభావం ఎలా ఉంటుంది అనే దాని గురించి తెలుసుకుందాం. Welcome to my channel. కేతువు చాలామంది కేతు అనే పేరు వినగానే భయపడతారు. కానీ గుర్తుంచుకోండి, కేతు అనేది మోక్షము, జ్ఞానము, ఆధ్యాత్మికతను, ప్రతికను, అతను మనం లోపలనే ఏమి నేర్చుకోవాలో నేర్పేటువంటి గ్రహం. మోక్షాన్ని చూపెడుతుంది, జ్ఞానాన్ని ప్రసారింపజేస్తుంది, ఆధ్యాత్మికతను చూపెడుతుంది. మనం ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనకు లోపల నేర్చుకోవాలనేటువంటి తపనను కలిగించేటువంటి వాడు కేతు గ్రహం. కాబట్టి కేతు స్వభావం ఎలా ఉంటుంది? కేతు ఒక అదృశ్య గ్రహం, కానీ ప్రభావం అత్యంత బలంగా ఉంటుంది. అతను మనకు వాస్తవం చూపించేటువంటి గ్రహం, మనకు వాస్తవాన్ని చూపెడుతూ ఉంటాడు. కానీ మనము ఆ వాస్తవాన్ని చూడలేకపోతూ ఉంటాం. మన లోపల ఉన్న అజ్ఞానాన్ని తొలగించి మన లోపల జ్ఞానాన్ని నింపేటువంటి గ్రహమే ఈ కేతు గ్రహం. కాబట్టి అతను మన వాస్తవాన్ని చూపెట్టడం వల్ల, అజ్ఞానం వల్ల మనం చూడలేకపోతాం, కానీ చూసేటట్టుగా చేస్తూ ఉంటాడు ఈ కేతు. ఆడంబరం, అహంకారం, లోభం ఇవన్నీ తొలగించేటువంటి శక్తి ఒక కేతువుకే ఉంది. మన లోపల ఆడంబరం ఏం లేకున్నా ఉన్నట్టుగా భావించుకోవడం, వాళ్ళ లోపల అహంకారం, అహంకారాన్ని తొలగిస్తాడు. లోభాన్ని, మన లోపల ఉన్న లోభాన్ని తొలగిస్తూ ఉంటాడు. ఇవన్నీ తొలగించడానికి కేతువు చాలా ఉపయోగపడతాడు. కేతు మనకు బాహ్య ప్రపంచం కంటే అంతర్గత శాంతి ముఖ్యమని బోధిస్తాడు. బయట ఉండే విషయాలను పట్టించుకోవడం కాదు, నీ మనసులో ఏముందో అది తెలుసుకో అని బోధిస్తూ ఉంటాడు. ఈ దశలో మనకు జరిగే ప్రతి సంఘటన ఒక పాఠం లాంటిదే. కేతు దశలో జరిగేటువంటి సంఘటన మనకు పాఠం లాంటిది. Ketu Mahadasha వ్యవధి కాలం ఎంత? Ketu Mahadasha మొత్తం ఏడు సంవత్సరాలు ఉంటుంది. కానీ రాహువు కేతువు నూట ఎనిమిది డిగ్రీల మధ్యలో ఉంటాం కాబట్టి రాహువుతోనే కేతువు మారుతూ ఉంటాడు. చిన్నదిగా అనిపించిన జీవిత కాలం జీవిత దిశను పూర్తిగా మార్చేస్తుంది. కేతు దశ చిన్నది అని అనుకుంటాం, కానీ మన దశను మార్చేటువంటి దశ ఇది.
ఈ దశలో అనుకోని మార్పులుంటాయి. పాత సంబంధాలు విరామం ఉంటుంది. పాత సంబంధాలు ఏమైతే ఉంటాయో అవన్నీ విరామం జరుగుతూ ఉంటాయి. కొత్తగా ఆధ్యాత్మిక దారులు తెలుసుకుంటాయి. కొత్తగా భక్తి భావన, కొత్త దారులన్నీ కూడా తెరుచుకుంటాయి. ఇది సాధారణం. ఈ మహాదశ ప్రారంభము మొదటి సంవత్సరంలో ఈ ఏడు సంవత్సరాలు మనం తీసుకుంటే, ఈ ఏడు సంవత్సరాలను మనం వ్యవధిగా తీసుకున్నట్టయితే మనకు ఉండే ఈ కేతు దశను కూడా మనము రాహుతో మారుతుంది కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలుగా అనుకుంటే, లేదా ఏడు సంవత్సరాల వ్యవధిని మూడు భాగాలుగా డివైడ్ చేస్తే, మొదటి సంవత్సరంలో కేతు మనలో గందరగోళము, మతిమరుపు, నిర్ణయం తీసుకోవడంలో కష్టం తొలగించవచ్చును. కాబట్టి మొదటి భాగం లోపల గందరగోళం, మనకున్నటువంటి మతిమరుపు, ఈ నిర్ణయాలు తీసుకోవడంలో కష్టపడుతూ ఉంటే అవన్నింటినీ కూడా కలిగిస్తూ ఉంటాడు మొదటి సంవత్సరంలో. ఇది మన మనసుకు పరీక్షించే సమయం, మన మనసును పరీక్షిస్తూ ఉంటాడు. కానీ కేతువు మన భౌతికతకు బంధించకుండా ఉండాలని నేర్పిస్తాడు. కాబట్టి కేతువు మాత్రం మనం భౌతికతకు ఎలాంటి దానికి బంధింపబడకుండా ఉండేటట్టు నేర్పిస్తూ ఉంటాడు. పాత అలవాట్లు, అహంకారము, లోభము వీటిని వదలడం నేర్పించే దశే ఇది మొదటి దశ. ఇక మధ్యమ దశ, ఇది కేతు దశలో అత్యంత శక్తివైనటువంటి శక్తివంతమైనటువంటి సమయం అని చెప్పవచ్చును. ఇది జ్ఞానము, మోక్షము, ఆధ్యాత్మిక దారులు ఈ కాలంలో తెరుచుకుంటూ ఉంటాయి. ఈ దశలో మీరు అనుభవించవచ్చును. ఈ రెండవ దశలో ఉద్యోగం లేదా జీవన మార్గంలో పెద్ద మార్పులు సంభవిస్తాయి. కొంతకాలం ఒంటరితనంగా ఉండాల్సి వస్తుంది. లోపల ప్రశ్నలు వస్తూ ఉంటాయి. నేనెవరు, నా ధ్యేయం ఏమిటి, నేనేం చెయ్యాలి అనేటువంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. కేతు మనలో సత్యాన్ని వెతికే తపన కలిగిస్తాడు. మన లోపల ఉన్నటువంటి సత్యం ఏమిటి, అది తెలుసుకో అని మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఇక Ketu Mahadasha చివర్లో మనం లోపలికి శాంతి, పరి పరిణితి పొందుతాం. మన లోపల శాంతి వస్తుంది, మన మనస్సుకు పరిణితి కలుగుతుంది. మనం ఇన్ని రోజులు కష్టపడింది ఇదేనా అని చెప్పి మనకు ముందు చూపెడుతూ ఉంటుంది. భౌతిక కోరికలు తగ్గి మనసు స్థిరపడుతుంది. వేరే వేరే కోరికలన్నీ కూడా తగ్గిపోయి మనసంతా కూడా స్థిరంగా మారుతుంది. ఇది కేతు ఇచ్చేటువంటి జ్ఞాన యుగం ఇది. ఇకపోతే గోచారంలో కేతువు అంటే, గోచారంలో కేతువు, గోచారం అంటే ప్రస్తుతం కేతు ఏ ఇంట్లో ఉన్నాడు, ఏ రాశిలో సంచరిస్తున్నాడు. కేతు ప్రతి రాశిలో సుమారు పద్దెనిమిది నెలలు గడుపుతాడు. ప్రతి రాశి లోపల పద్దెనిమిది నెలలు ఉంటాడు.
ఈ కాలం మన జీవితంలో ఆధ్యాత్మికత, మానసిక మార్పులకు దారితీస్తూ ఉంటుంది. గోచార కేతు ప్రభావము కేతు లగ్నంలో గోచరిస్తే మోక్ష దృష్టి ఉంటుంది. కేతు గిట్ల లగ్నంలో ఉన్నట్టయితే మోక్షం కనిపిస్తూ ఉంటుంది, పెరుగుతుంది. కానీ మానసిక అస్థిరత ఉంటుంది. మనసు మానసిక అస్థిరత, ఏదో సాధించలేము అనేటువంటి ఒక కోల్పోయామన్న ఫీలింగ్ అనేటువంటిది ఉంటుంది. ఈ కేతు ఏడో ఇంట్లో ఉంటే సంబంధాల్లో విభేదాలు, కానీ సత్యాన్ని గురి గుర్తించే శక్తి వస్తుంది. కేతు కనుక ఏడో ఇంట్లో ఉంటే సంబంధాలలో విభేదాలు వస్తుంటాయి, మనస్పర్ధలు, కానీ సత్యం గుర్తించే శక్తి కలుగుతూ ఉంటుంది. ఇక కేతు పదో ఇంట్లో ఉంటే ఉద్యోగ మార్పులు ఉంటాయి, కొత్త మార్గాలు వస్తూ ఉంటాయి. ఉద్యోగం మారుతారు, కొత్త మార్గాలు వస్తాయి, ఇలాంటి పరి పరిస్థితులు ఉంటాయి. గోచార కేతు మహాదశ కేతు కలిసినప్పుడు ఇది కర్మ ఫలితాన శోధన అని శోధన సమయం అని చెప్పవచ్చును. జీవితంలో కొంత అర్థం కనుగొనే దిశ ఇది. ఇక పోతే ఈ కేతు మహాదశ, కేతు గోచారానికి సంబంధించి మరి ఏ పరిహారాలు చేసుకోవాలి అని చెప్పి అన్నప్పుడు కేతు మహాదశలో పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి అంటే ప్రతి మంగళవారం గణపతిని పూజ చేస్తూ పూజించుకోవాలి. Ketu Graha మంత్రాన్ని జపించ Ketu Graha మంత్రాన్ని ఓం కేతవే నమః అనేటువంటి మ మంత్రాన్ని మనస్సులో అనుకుంటూ ఉండాలి. వీళ్ళు గోమేధికము రత్నం ధరించవచ్చు. జ్యోతిష్య సలహా తీసుకొని మాత్రమే రత్నాన్ని ధరిస్తూ ఉండాలి. పెద్దలకు నీలం రంగు బట్టలు, నూనె, ఆహారం దానం చేస్తూ ఉండాలి. ఆధ్యాత్మికత, పుస్తకాలు చదవడం, ధ్యానం చేయడము చాలా మంచి పద్ధతి. ఇక కేతు మహాదశ కష్టం చూపిస్తుంది, కానీ జ్ఞానాన్ని ఇస్తుంది. కేతు మహాదశ కష్టాన్ని చూపెట్టినప్పటికీ కూడా మనకు జ్ఞానాన్ని ప్రసారింపజేస్తుంది. ఇది మోక్షం వైపు తీసుకువెళ్తూ ఉంటుంది మనల్ని. అజ్ఞానం నుంచి మోక్ష మార్గాన్ని మనకు చూపెడుతూ మనల్ని ఎప్పుడూ కూడా సవ్య దిశలో నడవమని, మంచి మార్గంలో నడవమని మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. కావున ఈ కేతు దశ వల్ల భయపడాల్సినటువంటి అవసరం లేదు. కేతు మన లోపల ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి మనల్ని లోపల జ్ఞానాన్ని పెంపొందించడానికి కేతువు చాలా ముఖ్య కారకుడవుతాడు. కాబట్టి కేతువు కోసము గణపతిని ఆరాధన చేసుకున్నట్టయితే, గణపతిని పూజించుకున్నట్టయితే, మంగళవారం మంగళవారం గణపతికి గరకదండ వేసి గరకను నివేదించినట్టయితే మంచి పరిహారాలు, మంచి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి.
కాబట్టి అందరూ కూడా ఈ గణపతిని పూజ చేసుకొని ఈ కేతువు వల్ల ఇబ్బంది పడకుండా ఉండాలని, ఈ కేతువు కరుణ మీ అందరిపైన ఎల్లప్పుడూ కూడా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ అండి. ఇలాంటివే మరిన్ని వీడియోల కోసం, జ్యోతిష్య రహస్య వీడియోల కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.